పండ్లన్నిటిలోకెల్లా నెంబర్ 1 అంటే యాపిల్ అంటారు. ఇది శుద్ధ తప్పు. నెంబర్ 1 పండు జామ పండు. ఇది ఎరువు లేకుండా, పురుగు మందులు కొట్టకుండా తయారవుతుంది. పండటానికి కార్బైడ్ ఎవరు వేయటానికి ఉండదు అసలు. చెట్టు మీద తయారైతేనే కోస్తారు. అందుకని సంవత్సరం పొడుగునా లభిస్తుంది. తక్కువ ఖర్చులో లభించే పండు, హయ్యెస్ట్ విటమిన్ సి ఉన్న పండు. కాబట్టి అన్ని రకాల పోషకాలు, మంచి బలము, రక్షణ వ్యవస్థ కావలసిన అన్నీ కలిగిన జామకాయని, జామ పండుని ప్రతినిత్యం 1 లేదా 2 మానకుండా తినండి. ఆరోగ్యాన్ని, రక్షణ వ్యవస్థని సమృద్ధిగా పెంచుకోండి.